Hi everyone, welcome to NAVANEETH food.
అమ్మ
అమ్మ ఫుడ్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి,
వచ్చేసి
రెసిపీ చేయడానికి నవనీతే వచ్చేసాడు అనమాట.
అమ్మ వచ్చేసింది. వచ్చింది అమ్మ
అవును,
అమ్మ
సరేలే. ఇంతకీ ఏ రెసిపీ చేయాలనుకున్నామంటే, మా నవనీత్ కేక్ అడిగాడు, కేక్ ఓకే అనుకున్నా.
అమ్మ కేక్
కార్తీక మాసం కాబట్టి ఎగ్లెస్ కేక్ చేద్దాం అనుకున్నాం.
ఎక్కువ చేసుకుంటుంది.
ఎగ్లెస్ కేక్ చేసుకుందామా లేకపోతే ఎగ్ కేక్ చేసుకుందామా?
ఎగ్ ఎక్కువ చేసినాం.
ఎగ్ కేకా ఇందులో చేసుకుందామా ఇందులో చేసుకుందామా?
ఇది వేస్తున్నాం. ఇది
ఆ బీటరు ఓకే సరే, బీటర్తో చేస్తులే. కేకు ఇందులో చేస్తావా ఇందులో చేస్తావా?
ఇది వేస్తా పెడతా. ఇది వేస్తా.
ఇందులో పెడతావా? ఇందులో చేసుకుందామా?
ఇది వేస్తున్నా.
ఇందులో ఓకే. ఇది ఇదైతే వన్ కేజీ కేక్, ఇదైతే హాఫ్ కేజీ కేకు.
House cake.
ఇందులో చేస్తాడంట, బీటర్ యూస్ చేస్తాడంట. ఎగ్లెస్ కేక్ ఎగ్లెస్ కేక్ అయితే గినక మనకి బీటర్ అవసరం లేదు, బట్ బీటర్ వాడతాను వాడతాను అంటున్నాడు కాబట్టి ఎగ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఓకే, కాసేపు ఉన్నాక ఐటమ్స్ అన్నీ నేను సెట్ చేసేసి మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను.
ఓకే.
కేక్ కోసం నేను ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని బీట్ చేయాలి. కుర్తా వీడియో తీస్తున్నానులే, నువ్వు వచ్చి కూర్చో. వీడియో ఉంది ఆడ. నువ్వు బీట్ చేయి.
అన్నం అయిపోయింది.
ఎస్,
నేను వేస్తా.
పెట్టిస్తా, అది లూజ్గా ఉంది. లైట్ స్విచ్ ఆన్ చేయి. పట్టుకో, ఇంకా చేయి, బీట్ చేయి.
లైట్గా చిన్నగా. ఇది ఇలా ఫోమ్ వచ్చేలాగా బీట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పౌడర్ షుగర్ కొంచెం కొంచెం వేస్తాను, బీట్ చేయి. వేయి, బీట్ చేయి. ఇంకా బీట్ చేయి. బీట్ చేయి. బీట్ చేయి, బీట్ చేయి. షుగర్ వచ్చేసి వన్ కప్ మైదా తీసుకుంటే వన్ కప్ షుగర్ తీసుకోవాలి. నేను హాఫ్ కప్తో నేను షుగర్ పౌడర్ తీసుకున్నాను, రెండు హాఫ్ కప్లు వేస్తున్నాను. వెయిట్ నా ఇంకా బీట్ చేయి. నువ్వు ఆపద్దు, నువ్వు నువ్వు కంటిన్యూషన్గా చేసుకుంటా పో, నేను వేస్తూ ఉంటా. నువ్వు ఆపద్దు, నువ్వు కంటిన్యూషన్గా చేసుకుంటా పో, అనుకుంటా పో. ఇప్పుడు వన్ టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్. ఓకే ఓకే ఇప్పుడు వన్ కప్ దాకా మైదా తీసుకుంటున్నాను. వెయ్యి.
బాగాను ఈడంతా బాగాను. వన్ టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్. నా దగ్గర హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా, నేను పావు టీ స్పూన్తో రెండు స్పూన్స్ వేస్తున్నాను. ఇప్పుడు పావు టీ స్పూన్ కన్నా తక్కువ కొంచెం సాల్ట్. ఇడంతా బాగా కలుపు. నీళ్ళు కాదు ఇది, నూనె ఇది.
నూనె.
నూనె వేస్తాను, బీట్ చెయ్యి.
జా ఉందా?
మిక్స్ చేసినావా? కేక్ బ్యాటర్ టేస్టీగా ఉందా? చూడు, కేక్ చేయమంటే గినక ఎలా చేస్తాడు అంతా. ఇంకా చాలులే, ఇంకా స్టాప్ చేసేసి ఇంకా బేకింగ్ పెట్టేద్దాం. ఇదంతా ఇట్లా పెట్టేసి ఇట్లా పెట్టేసి అదే కారుతుంది.
ఈ బెక్కింగ్ వేస్తుంది కొంచెం బెక్కింగ్.
బీటర్ ఇంకా పక్కన పెట్టేసే, ఇంకా బీటర్ అవసరం లేదులే. ఇంకా ఈ గిన్నెలోకి వేసేసుకుందాం.
నేను వేస్తా.
పట్టు, ఇది నువ్వు నాక్కో. ఏయ్, ఇప్పుడు దీన్ని హెయిర్ బబుల్స్ లేకుండా ఇలా ట్యాప్ చేసుకుంటున్నాం. ఇది నేను ఆల్రెడీ ప్రీహీట్ చేసి పెట్టాను. అందులోకి ఈ కేక్ తిన్నట్టేసాను. ఓ మళ్ళీ పొంగొచ్చు. నానితో కేక్ చేయమంటే కేక్ బ్యాటర్ నాక్కుంటున్నావా? బాగుందా కేక్ బ్యాటరు? ఇప్పుడు కేక్ బేక్ అయిందో లేదో చూస్తాము.
తగ్గదు బేగైంది.
మాతో పాటు మీరు.
మాట పాటు నేను వచ్చా కేక్ అయింది.
అయిందా? ఒకసారి టూత్ గుచ్చి చూద్దాం. Okay, perfect.
పసుపు.
మధ్యలో ఓకే,
కేక్.
కేక్ బాగా బేక్ అయిపోయింది. ఇంకా కాసేపు ఒక టెన్ మినిట్స్ అట్లా వదిలేసాయి. ఇది బాగా చల్లగా అయిపోయిన తర్వాత కట్ చేద్దాం. కటింగ్. ఇప్పుడు కోస్తే విరిగిపోతుంది కేకు. చిన్నగా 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 అనుకుందాం. అది వంగ కాలేదే ఇది.
ఇదంతా.
చల్ల చల్లగా అయిపోయిన తర్వాత, లేకపోతే విరిగిపోతుంది ఇది. వేడి మీదనే డిమోల్డ్ చేసేస్తున్నాము. ఇంకా మా వాడు ఉండలేకపోతున్నాడు.
వెళ్ళిపోయింది.
అందుకనే చల్లగైన తర్వాత డిమోల్డ్ చేయాలా అన్న, నువ్వు వినడంలా.
వెళ్ళిపోయింది చూడు.
బా.
నువ్వే గదిను. యబ్బా, ఇంకా ఎగుతున్నావు నువ్వే.
ఏది వస్తుందా చూద్దాం. ఎస్, వచ్చేసింది. యా, కోసేద్దామా?
ఇదో ఇది తోలా కేకు.
నేను కోస్తున్నాను కదా.
నేను నేను వస్తా.
పట్టు, కాలుతుంది కదా. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మా బాబు చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోని ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.